Hi hello everyone, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈ వీడియో ఏంటంటే వినాయక చవితి ఫెస్టివల్ రోజండి. వినాయక చవితి రోజే నా బర్త్డే సెలబ్రేషన్స్ కూడా, అదే రోజు నా బర్త్డే కూడా వచ్చింది. మార్నింగ్ అయితే లేచి ఇంట్లో వినాయకుడిని పెట్టుకొని పూజ చేసుకొని తర్వాత వినాయకుని టెంపుల్కి వెళ్ళేసి స్వామివారిని దర్శించుకొని తర్వాత ఇంటికి వచ్చాము. అలాగే మేము మా అత్త వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడ సింపుల్గా నా బర్త్డే సెలబ్రేషన్స్ అయితే జరిగినాయి. ఆ రోజు అయితే ఫుల్ హ్యాపీ, ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఉన్నారు. స్వీటీ, హనీ, అక్క వాళ్ళు అందరూ ఉన్నారు. ఆ రోజు ఆ రోజైతే అందరూ ఫుల్ హ్యాపీ అండి. పండగ రోజే బర్త్డే రావడం చాలా మంచిగా అనిపించింది. తర్వాత అక్కడే మా అత్త వాళ్ళ ఊర్లో కూడా వినాయకుడిని స్వామివారిని పెట్టింటే స్వీటీ అక్కడ టెంపుల్ దగ్గర డ్యాన్స్ కూడా వేసింది. పెట్ అవి కూడా వీడియోస్ అన్నీ తీసినాను, వీడియోలు ఉన్నాయి, ఎక్కడ స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. మా హస్బెండ్, అత్త, మామ, మా హస్బెండ్ వాళ్ళ sister, brothers and Sweety, Honey వీళ్ళందరూ ఉన్నారు. ఆ రోజు కేక్ కట్ చేశాను. వీడియో అండ్ పిక్స్ అన్నీ ఈ వీడియోలో ఉన్నాయి, స్కిప్ చేయకుండా చూడండి. తర్వాత స్వీటీది డ్యాన్స్ కూడా వేసింది స్వామివారి దగ్గర, వినాయకుని సాంగ్ అండ్.